ఏ వీడియో చేస్తున్నా రెండు మనుషులతో కావాల్సింది దీని మీద.
హాయ్ ఫ్రెండ్స్, మనం నైట్ టైం కోస్తున్నాం అన్న. మిషన్ వెనకాల మిషన్. ఈ పొలంలో మనకి ఇది అయిపోవాలనుకున్నాం ఈ నైట్ టైం, అందుకని చెప్పేసి రెండు మిషన్లు కలిపి కోసేస్తున్నాం అన్న. చూడండి అన్న ఎంత చీకటిగా ఉందో, కింద పురుగు వస్తుందా పాము వస్తుందా కూడా తెలియదు అన్న.
నీ యాదవ.
ఇది మన బండి జాండేర్ అనేది, అదేమో 5 సెంట్ అన్న. ఎంత చీకటిగా ఉందో చూడండి అన్న.
ఎలాగ వస్తారు తీయాలి. నీ లైటింగ్ ఆన్ చేస్తే ఇంకా బాగా ఉంటుంది. మరి సూర్యుడు గారు తిడతారేమో.
చూడండి అన్న లైట్లు ఎంత కాంతి కొడుతుందో, కెమెరా కూడా కనపడకుండా కొడేస్తుంది కాంతి. అంటే రెండు మిషన్లు ఒకనగా కూడా వస్తున్నాయి కదా, లైటింగ్ ఎక్కువైపోయింది మనకి.
ఏసీ మిషన్ స్పీడ్గా వస్తుంది.
ఇదేమో ఏసీ క్యాబ్ అన్న, వెనకాల వచ్చేదేమో గిన్నె క్యాబ్. రెండు మిషన్లు పోటీ పోటీగా కోసేస్తున్నాయి. ఒకరు ఒకరు ఓవర్టేక్ చేసుకుందాం అనుకున్నారా కానీ అవ్వట్లేదు. మన కబోటా వస్తుందన్న, అది గొట్టెక్కించినప్పుడు రాడు గుద్దాడు ఏం గుద్దాడు టబేలు మన సౌండ్ వచ్చిందన్న.